హాయ్ ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై ఐదులో ఇంటి నిర్మాణం చేయాలనుకున్న వారికి ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ప్రస్తుతం మెటీరియల్ కాంట్రాక్ట్లో ఎలాంటి క్వాలిటీస్ ఉంటాయి, లేబర్ కాంట్రాక్ట్లో ఎలాంటి వర్క్ చేస్తారు, ఇలాంటి మరిన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనకి మెటీరియల్ కాంట్రాక్ట్ గురించి మాట్లాడుకుందాం. ఈ మెటీరియల్ కాంట్రాక్ట్ అనేది మూడు రకాలుగా చేయడం జరుగుతుంది ప్రస్తుతం అనేది. ఒకటి వచ్చేసి మనకి నార్మల్ క్వాలిటీ, రెండు వచ్చేసి స్టాండర్డ్ క్వాలిటీ, మూడు వచ్చేసి ప్రీమియం క్వాలిటీ. ఫస్ట్ వచ్చేసి మనకి నార్మల్ క్వాలిటీ గురించి మాట్లాడుకుందాం. నార్మల్ క్వాలిటీ అంటే మనకి మనకి నార్మల్ గా లో బడ్జెట్ లో వచ్చే మెటీరియల్ తో మనకి కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి నార్మల్ క్వాలిటీలో రావడం జరుగుతుంది. అదే విధంగా వర్క్ కూడా సేమ్ అదే విధంగా నార్మల్ వర్కే ఉంటుంది అనమాట. మన తెలుగులో ఒక సామెత ఉన్నది, పిండి కొద్ది రెట్టు అన్నట్లుగా సేమ్ ఇలాగే మనకి కన్స్ట్రక్షన్ లో కూడా అప్లై అవుతుంది. అంటే మనకి డబ్బు పెట్టే కొద్దీ మనకి వర్క్ కూడా క్వాలిటీ పెరిగే అవకాశం ఉంది కాబట్టి మనకి నార్మల్ క్వాలిటీ అనేది మనకి నార్మల్ గా చేయడం జరుగుతుంది అనమాట. ఇందులో వచ్చేసి మనకి కాంట్రాక్టర్ ని ఎలాంటి క్వశ్చన్ చేసే అవకాశం లేదు అనమాట. వాళ్ళు వచ్చేసి మనకి అగ్రిమెంట్ లో ఏ విధంగా చేస్తున్నారు అంటే మనకి లో కాస్ట్ లో ఏ విధంగా చేస్తున్నారు మెటీరియల్ అనేది వర్క్ కూడా సేమ్ అదే విధంగా ఉంటుంది కాబట్టి ఇందులో వచ్చేసి మనకి ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ బిల్డర్ని కానీ లేదా కాంట్రాక్టర్ని కూడా అడిగే అవకాశం లేదు. నెక్స్ట్ వచ్చేసి మనకి స్టాండర్డ్ క్వాలిటీ. ఇందులో వచ్చేసి మనకి సిమెంట్ కానీ లేదా స్టీల్ కానీ కొంచెం బ్రాండ్ వాడే అవకాశం ఉన్నది. అదేవిధంగా టైల్స్ కానీ డోర్స్ కానీ వర్క్ కానీ ప్రతి ఒక్కటి కొంచెం స్టాండర్డ్ గా చేయడం జరుగుతుంది. అంటే ఎక్కడ కనుక మనకి వర్క్ అనేది కాంప్రమైజ్ కారు. అదేవిధంగా మెటీరియల్ విషయంలో కూడా మనకి ఓనర్ చాయిస్ తీసుకునే అవకాశం ఉంది. అంటే బడ్జెట్ పెరిగే కొద్దీ ఓనర్స్ కూడా పెట్టుకునే అవకాశం ఉంది కాబట్టి ఇందులో వాళ్ళ చాయిస్ కూడా ఎంచుకునే అవకాశం ఉంది. ఇది ఒక స్టాండర్డ్ క్వాలిటీలో మనకి గుడ్ విషయం చెప్పుకోవచ్చు. అదేవిధంగా వర్క్ విషయంలో కూడా కొంచెం స్టాండర్డ్ క్వాలిటీ వస్తుంది అనమాట. ఎక్కడ లీకేజ్ కాకుండా లేదా క్రాక్స్ అనేది రాకుండా కొంచెం జాగ్రత్త పడే అవకాశం ఉంది. మెటీరియల్ విషయంలో కూడా కొంచెం స్టాండర్డ్ గా మెటీరియల్ వాడే అవకాశం ఉంది కాబట్టి వర్క్ విషయంలో కూడా కొంచెం స్టాండర్డ్ గా ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి ప్రీమియం క్వాలిటీ. ప్రీమియం క్వాలిటీ వచ్చేసి మనకి కంప్లీట్ గా ఓనర్ చాయిస్ ఉంటుంది. అదేవిధంగా అగ్రిమెంట్ లో కూడా స్టాండర్డ్ క్వాలిటీ మెటీరియల్ రాయడం జరుగుతుంది. వర్క్ కూడా స్టాండర్డ్ గా జరుగుతుంది. అంటే వర్క్ కూడా ప్రతి ఒక్కటి అనేది ఇంజనీర్ పర్యవేక్షణలో జరిగే అవకాశం ఉన్నది. క్వాలిటీ చెకప్ కూడా ప్రతి ఒక్కటి అనేది ఇంజనీర్ చూసే అవకాశం ఉంది కాబట్టి ఇది ప్రీమియం క్వాలిటీలోకి వెళ్ళే అవకాశం ఉన్నది. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇది కంప్లీట్ గా ఓనర్ చాయిస్ అనేది ఉంటుంది అనమాట ఇందులో. అంటే ఇది కూడా మనకి అగ్రిమెంట్ ప్రకారమే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి లేబర్ కాస్ట్ గురించి తెలుసుకుందాం. లేబర్ కాస్ట్ అనేది ప్రజెంట్ అనేది మూడు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. ఇందులో వచ్చేసి మనకి ముందుగా మాట్లాడుకున్న దాన్ని బట్టి అంటే మనకి బేస్ మట్టం నుంచి కంప్లీట్ వర్క్ వరకు బ్రిక్ వర్క్ కానీ ప్లాస్టింగ్ కానీ finishing, elevation, compound wall, flooring ఈ కంప్లీట్ గా మనకి ముందుగా మాట్లాడుకున్న దాన్ని బట్టి వర్క్ అనేది చేయడం జరుగుతుంది. కొన్ని చోట్ల అనేది స్లాబ్ అనేది ఓనర్స్ వేయించుకొని తర్వాత బ్రిక్ వర్క్, ప్లాస్టింగ్, ఫినిషింగ్ ఇవ్వడం జరుగుతుంది మేస్త్రులకి అనేది. ఈ విధంగా ఉన్నప్పుడు మనకి నూట ఎనభై నుంచి రెండు వందల ఇరవై రూపాయల వరకు కూడా తీసుకోవడం జరుగుతుంది అన్నమాట. అది వర్క్ని బట్టి కూడా రేట్ అనేది ఉంటుంది కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి కొన్ని ఏరియాలు అనేది సెంటరింగ్ అనేది అంటే రాడ్ బెండింగ్ కానీ సెంటరింగ్ కానీ ఓనర్స్ పెట్టుకొని ఓన్లీ మేస్త్రి వర్క్ అనేది మేస్త్రికి ఇవ్వడం జరుగుతుంది కాబట్టి అక్కడ అమౌంట్ అనేది మనకి రెండు వందల నుంచి రెండు వందల ఇరవై రూపాయల వరకు కూడా తీసుకోవడం జరుగుతుంది అన్నమాట. మరి కొన్ని ప్రాంతాల్లో అయితే మటుకు సెల్ఫ్లు అదేవిధంగా ఎలివేషన్ సపరేట్ గా కాంపౌండ్ సపరేట్ గా తీసుకోవడం జరుగుతుంది. మిగతా వర్క్ అంతా ఈ మూడు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల రేట్లోనే చేయడం జరుగుతుంది అన్నమాట.
ఏదన్నా కానీ మనం ముందుగానే మాట్లాడుకున్న దాన్ని బట్టి ఉంటుంది. మెటీరియల్ కాంట్రాక్ట్ అయినా కానీ లేదా లేబర్ కాంట్రాక్ట్ అయినా కానీ మీరు బడ్జెట్ ముందుగానే ప్లాన్ చేసుకొని ఏ క్వాలిటీ మెటీరియల్స్ వాడాలనుకుంటున్నారు, అలాగే ఎలాంటి లేబర్ రేట్ ఒప్పుకోవాలనుకున్నారో ముందుగానే క్లియర్ చేసుకోవాలి. కాబట్టి ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై ఐదులో ఇల్లు కట్టుకునే వారు మెటీరియల్ క్వాలిటీ, లేబర్ రేట్ ముందుగానే డిసైడ్ చేసుకుంటే మన బడ్జెట్ లో అనేది ఇల్లు కంప్లీట్ చేసుకోవచ్చు. అప్పుడే కన్స్ట్రక్షన్ అనేది అవసరమైన ఖర్చులు తగ్గుతాయి, అనుకున్న టైంలో వర్క్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ మనకి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.